నమస్తే, welcome to Think4Andhra. లక్షలాది అంగన్వాడీలు సమ్మెలో ఉంటే ఇది చట్ట వ్యతిరేకం అంటూ ESMA ప్రయోగించింది జగన్ సర్కార్. డ్యూటీలోకి రాకపోతే యాక్షన్ అని వార్నింగ్ ఇస్తున్నారు. అంతేకాకుండా ఈ నెల జీతంలో 3000 కోత కూడా విధించారు. దీంతో ఇది జగన్లోని శాడిజానికి పరాకాష్ట కాకపోతే మరేంటి అని అంగన్వాడీలు మండిపడుతున్నారు. అటు ప్రతిపక్ష నేతలు కూడా జగన్ తీరును విమర్శిస్తున్నారు. ఏపీలో అంగన్వాడీలు చేస్తున్న సమ్మెపై జగన్ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. ఏకంగా వారిపై ESMA చట్టం ప్రయోగించింది. అంగన్వాడీలను ఎమర్జెన్సీ సర్వీసుల్లో చేర్చి 6 నెలల పాటు సమ్మెలు, నిరసనలు నిషేధము అంటూ జీవో నెంబర్ 2ను జారీ చేసింది. అంతేకాదు, గడిచిన 26 రోజులుగా సమ్మె చేస్తున్న అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్ల జీతాల్లో ప్రభుత్వం కోత విధించింది. సమ్మె కాలానికి సంబంధించి శాలరీ కట్ చేసింది. నెల నెల వర్కర్ల ఖాతాలో పడుతున్న 10,000 రూపాయల జీతం ఇవ్వకుండా ఈ నెల 8,050 రూపాయలు మాత్రమే జమ చేసి తన శాడిజాన్ని బయటపెట్టుకుంది. నిజానికి ESMA అంటే the essential services maintenance act. ప్రజల సాధారణ జీవనం సాఫీగా సాగేందుకు తోడ్పడే సర్వీసులకు భంగం కలగకుండా మాత్రమే ఈ చట్టాన్ని ఉపయోగిస్తారు. వైద్యం, ప్రజా రవాణా వంటి అత్యవసర సేవలు అందించే రంగాల్లో ఉండే సిబ్బంది సమ్మెల పేరుతో విధులకు హాజరు కాకుండా ఉన్నప్పుడు ప్రభుత్వం ఈ చట్టాన్ని ప్రయోగిస్తుంది. కానీ ఇచ్చిన హామీలను నిలబెట్టాలని రోడ్డెక్కిన చిరు ఉద్యోగులపై ESMA చట్టం ప్రయోగించడం ఏంటని కొంతమంది విద్యావంతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గోరు చుట్టు మీద రోకటి పోటుల తమకు రావాల్సిన జీతాలపై కోతను విధిస్తూ జగన్ తీసుకున్న నిర్ణయంపై అంగన్వాడీలు మండిపడుతున్నారు. న్యాయం చేయాలని అడిగితే న్యాయం చెయ్యకపోగా అన్యాయంగా జీతం డబ్బులు కట్ చేసి మరీ కోత విధించటం ఏంటి జగన్ సారు అంటూ కన్నీటి పర్యంతమవుతున్నారు. ఇలాంటి పనులు జగన్ కు తప్ప వేరే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తికి చేత కాదని ఫైర్ అవుతున్నారు. జగన్ సర్కార్ బెదిరింపులకు తాము ఏమాత్రం భయపడబోమని, ఏపీ ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించే వరకు సమ్మె ఆగబోదని హెచ్చరిస్తున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.